హాయ్ అండి, welcome to Shanthi cooking channel. నేను చేసే రెసిపీ చేపలు ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇంతకుముందు చేసిన ఫ్రై ఏమో ఇవి మైదాపిండి కార్న్ఫ్లవర్ వేసి చేసినా కదా, అలాంటివి ఏం లేకుండా మసాలాలు గిట్ల ఏం లేకుండా ఫ్రై చేస్తున్నాను అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మనకి పప్పు చారు కానీ టమాటా చారు కానీ చేసుకున్నప్పుడు ఇలా ఫ్రై చేసుకొని తిన్నామనుకో చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది అనమాట. చేపల ఫ్రై ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాం. మీరు ట్రై చేసినట్టయితే లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి, బాగా వస్తుంది, మంచిగా కుదురుతుంది కూడా. మళ్ళీ నెక్స్ట్ టైం కూడా ఇలాగే చేసుకోవాలనిపిస్తుంది. ఒకసారి చేసుకుంటే ట్రై చేయండి, మీరు కూడా ట్రై చేసి కామెంట్లో తెలియచేయండి. ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాం. చేపలు అయితే ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. కేజీకి ఒక పావు కిలో తక్కువ ఉండేవి, అంటే ముప్పావు కేజీ ఉందన్నమాట. ఇవి తీసేసుకున్నా. నెక్స్ట్ అయితే చింతపండు నానబెట్టి కొంచెం ఇలా నలిపినట్టు అంటే రసం వచ్చేస్తుంది కదా, ఈ రసము దీంట్లో వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోవద్దు, పుల్లగా అయిపోతుంది. చూసి వేసుకోవాలి. మనము చేపలు ఎన్నైతే తీసుకున్నామో దాన్ని తగ్గట్టు తీసుకోవాలన్నమాట. కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడే కారము ఒక స్పూన్ వేసుకోవాలి. ఉప్పు అయితే చిన్నది ఒక స్పూన్ వేస్తున్నా, మళ్ళీ ఎక్కువ వేసుకోవద్దు. ఎక్కువ వేసుకున్నాం అనుకో ఉప్పు ఎక్కువ అయిపోతుంది. వేసుకున్నాం అనుకో తినడానికి అంత బాగుండదు కదా. కొద్దిగా పైనుంచి కొద్దిగా వాటర్ పోసేసుకోవాలి. మరి ఇవి మునిగేటట్టు ఉంటే సరిపోతుంది. ఇవైతే వాటర్ పోసేసుకున్నాం కదా, పోసుకొని పొయ్యి అంటించుకొని దీని మీద పెట్టేసుకోవాలి. పొయ్యి మీద ఈ ముక్కలన్నీ మునిగేటట్టు పెట్టుకున్నాం కదా, ఇది మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. సగం ఉడకాలి, మరి పూర్తిగా ఉడకనియకూడదు. సగం ఉడికే వరకు తీసేసుకోవాలి. మూత అయితే పెట్టేస్తున్నాం. చేపలు అయితే ఇలా ఉడికినాయి కదా, సగం ఉడికిన తర్వాత తీసేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ బంద్ చేస్తున్నాను నేను. ఇలా ఉన్న వాటర్ అంతా వంపేసుకోవాలి, ఏం వాటర్ లేకుండా చూసుకోవాలన్నమాట. ఇట్లా వంపేసుకున్నాం కదా, నెక్స్ట్ అయితే ఒక కడాయి పెట్టేసుకున్నా. ఇప్పుడైతే ఇది వంపేసుకున్నాం కదా వాటర్ మొత్తము. నెక్స్ట్ అయితే కడాయి పెట్టేసిన నేను. అది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ పోసేసుకోవాలి. అయితే హీట్ ఎక్కింది కదా, ఈ చేప ముక్కలు అనేది మనకి ఎన్నైతే పడతావో చేప ముక్కలు మనకి ఎన్నైతే పడతావో అన్ని వేసేసుకోవాలి ఫ్రై చేసుకోవడానికి. మరి ఒకటి మీద ఒకటి వేస్తే ఫ్రై అనేది బాగా కాదు కదా. 4 పడతావా 3 పడతావా దాన్ని బట్టి మనం తీసుకున్న కడాయిని బట్టి చేప ముక్కలు వేసుకోవాలన్నమాట. నేనైతే 4 వేసేసిన, నేను పెట్టుకున్న కడాయికి 4 పట్టినాయి. ఇవి మళ్ళీ వేసుకోగానే వెంటనే తిప్పేయకూడదు, లేదంటే ముక్కలు ముక్కలు అయిపోతుంది అనమాట. ఒక 2 నిమిషాలు అలాగే వదిలేసేయాలి, మంట పెద్ద పెట్టేసుకొని. ఇవైతే ఒక సైడ్ ఫ్రై అయినాయి కదా, నెక్స్ట్ ఇంకో సైడ్ కూడా తిప్పేసుకోవాలన్నమాట. మంచిగా ఎర్ర కాలాలి, మనం కాలకముందే తీసినాం అనుకో టేస్ట్ అనేది అంత బాగా రాదు. ఒక సైడ్ తిప్పేసుకొని ఇటు కూడా బాగా ఎర్రగా ఫ్రై కావాలన్నమాట. ఫ్రై చేసుకొని మంచిగా ఇటు సైడ్ కూడా కలపకుండా, లేదంటే అటు చినిగిపో, లేదంటే ఇగో అలా ముక్కలు ముక్కలు అయిపోతుంది అనమాట. అలా కాకుండా ఇలా ముక్కలు ముక్కలు కాకుండా మెల్లగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చేపలు అయితే ఇవి ఫ్రై అయినాయి కదా, ఇట్లా ఫ్రై అయిన తర్వాత బాగా ఎర్ర కాలిన తర్వాతనే తీసేసుకోవాలి. మంచి కాలితేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఇవైతే తీసేస్తున్నా అన్నీ, ఇవి కూడా మొత్తం వేసేస్తున్నా. ఇలా సేమ్ అట్లనే ఫ్రై చేసుకోవాలన్నమాట, ఎర్ర కాలేటట్టు. ఇవి చిన్న చిన్నగా ఉన్నాయి కదా, కొన్ని ఒక 5-6 పడతట్టు ఉన్నాయి, అన్నీ వేసేస్తున్నా. దాకా ఫ్రై చేసినవి కూడా తీసి పెట్టినా కదా, అవి కూడా దీంట్లో వేసేసిన మొత్తము. మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకోవచ్చు అన్నట్టు. ఇవైతే బాగా ఫ్రై అయినవి తీసేసుకున్నాము, లేదంటే మళ్ళీ ఎక్కువ మాడిపోయినట్టు వస్తుంది. అయితే ఫ్రై చేసుకునేటివి ఇక్కడ పక్కకు పెట్టేసి ఆయిల్ అంతా సపరేట్ అవుతుందని జాలగంటలనే పెట్టేస్తున్నా నేను. నేనైతే ఎండుమిర్చి వేస్తున్నా, మీరు కావాలనుకుంటే కారం అన్న వేసుకోవచ్చు. ఎండుమిర్చి వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనము కారం ఎంతైతే తింటామో దాన్ని బట్టి వేసుకోవచ్చు, ఎక్కువ తినవచ్చు తక్కువ తినవచ్చు కదా, మనం తిన్న దాన్ని బట్టి వేసుకోవాలి. నేనైతే ఒక 10 వేస్తున్నా ఇలా తుంచుకొని. ఎండుమిర్చి వేసినాం కదా, వెల్లుల్లిపాయలు వేస్తున్నా, ఒక మీడియం సైజు వెల్లుల్లిపాయలు అనేది వేస్తున్నా అనమాట. ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నా. మనకి మసాలాలు గిట్ల ఏం అవసరం లేదు, ఈ జీలకర్ర ఎండుమిర్చి వెల్లుల్లిపాయలతోటి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. వేసుకొని మిక్సీ పట్టుకొని వస్తా పౌడర్ లాగా. ఇలా అయితే కొంచెం మెత్తగా అయింది కదా, ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవాలి, దీంట్లోనే వేసుకోవాలి, మళ్ళీ దాంట్లో వేసుకోము మనము. ఇదైతే ఇలా మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఇది పక్కకు పెట్టేసేద్దాము. నెక్స్ట్ అయితే ఆయిల్ పోసేసుకున్నా, అదే కడాయిలో పెట్టేసిన నేను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం పసుపు వేస్తున్నా, నేను ఇందాక దాంట్లో వేసినా కదా, దీంట్లో కొద్దిగానే వేసుకుంటున్నా. అయితే మనం ఎండుమిర్చి మిక్సీ పట్టుకున్నాం కదా, దీన్ని వేసేసుకుందాం. పుదీనా వేసుకుంటున్నా నేను, మీకు ఉంటే వేసుకోండి, లేని వాళ్ళు వేసుకోకపోయినా పర్వాలేదు. మనము ఫ్రై చేసుకునే చేప ముక్కలు అనేది వేసేసుకోవాలి మొత్తము. మనం వేసేసుకున్నాం కదా ఈ ముక్కలన్నీ, ఈ మసాలా మొత్తము మిర్చి ఎండుమిర్చిగానే వేసి మిక్సీ పట్టినాం కదా, ఈ మసాలా మొత్తం ఈ ముక్కలకు పడితే సరిపోతుంది. ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. మనం ఒకసారి ఉడికించినాము, మళ్ళీ ఒకసారి ఫ్రై చేసినాం కదా, 2 నిమిషాలు అలాగే ఈ ముక్కలకి అనేది పట్టేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇదైతే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. అనేది మనకి ఇది మైదా పిండి కానీ కార్న్ఫ్లవర్ కానీ అవన్నీ వేసుకోకుండా, మసాలా ఇట్లా ఏమి వేసుకోకుండా చేసుకుంటాం కదా, చాలా బాగుంటుంది. మసాలాలు తినే వాళ్ళకి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఒకసారి ఇలా చేసిరనుకో మనకి పప్పు కానీ పప్పు చారు కానీ అది టమాటా చారు కానీ ఉన్నప్పుడు ఇలా చేసుకొని తిన్నామనుకో చాలా బాగుంటుంది. చాలా ఇష్టంగా తింటాను అనమాట పప్పు చారు కానీ చారు కానీ ఉన్నవాళ్ళు. ఎందుకంటే పప్పు చారు ఉన్న వాళ్ళు ఎక్కువ తినరు కదా, చారు కానీ పప్పు కానీ.
తినని వాళ్ళ కోసం ఇలా ఫ్రై చేసినప్పుడు పెడితే చాలా బాగా తింటారనమాట. మనం వేసుకునేది మసాలా అంతా దీనికి పట్టింది కదా. స్టవ్ అయితే బంద్ చేస్తున్నా. స్టవ్ బంద్ చేసి ఒక ప్లేట్లోకి వేసేసుకుంటున్నా అనమాట. వీడియో అయితే చూసారు కదా, వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చినట్టయితే కామెంట్లో తెలియచేయండి. లాస్ట్లో అయితే నేను ఇక మిర్చి పొడుగుగా కట్ చేసుకొని కరివేపాకు గాన ఫ్రై చేసుకొని పెట్టుకున్నాను అనమాట. దీంట్లో ఫ్రై చేసుకొని ఇట్లా తిన్నామనుకో చాలా బాగుంటుంది ముక్కలలో తింటే ఈ మిర్చి గాన.